Welcome back our channel. నేనైతే మీషోలో మాకు బాత్రూంలోకి మిర్రర్స్ అయితే ప్లానింగ్లో ఉంది, కానీ మేము అవి ఫిట్ చేయించుకోలేదు. అందుకని చెప్పేసి ఇప్పుడు యూజ్ చేసుకోవడానికి జస్ట్ అలా మేము ఉంచడానికి అని చెప్పేసి మిర్రర్స్ ఆర్డర్ పెట్టాను. ఇవి మీషోలో అవి ఎలా ఉంటాయి ఏంటి అంటించిన తర్వాత అనేది వీడియోలో చూడండి.
బాత్రూమ్ కూడా చూపిస్తున్నానా ఏంటి అనుకోకండి, ఎందుకంటే బాత్రూమ్ అనేది కొంచెం పర్సనల్ ఏరియా అయినా సరే ఇది మనం దాచుకోవడానికి ఏమీ లేనప్పుడు చూపించుకోవచ్చు. ఎందుకంటే నేనంత నీట్గా పెట్టుకుంటాను బాత్రూమ్, ఎప్పుడు కూడా అంత డర్టీగా ఉంచుకోను. సో అందుకని చెప్పేసి చూపించాను అనమాట.
మొత్తం అంతా బాగానే ఉంది కానీ అసలు ఈ స్టిక్కర్స్ అనేవి ఎందుకు పెట్టారో నాకు అసలు అర్థం కాలేదు. ఎందుకంటే పైన ఆల్మోస్ట్ చాలా నీట్గా ప్యాకింగ్ చేశారు, స్టిక్కర్స్ ఎందుకు పెట్టారు మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే మా పిల్లలు క్వశ్చన్ బ్యాంక్ టైప్ అనమాట, పైన ఎందుకు పెట్టారు అన్నట్టు అన్నీ అడుగుతారు, నాకు తెలీదు. సో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే మొత్తం చెప్పాను కదా, మా బాత్రూమ్ అయితే చాలా నీట్గా ఉంచుకుంటాం. ఇక అయితే నేను అద్దం ఫిక్స్ చేస్తున్నాను, అంటే పైన పెట్టాలా లేదంటే నాకు కనిపించేలా పెట్టాలా అనేసి. పైన చూస్తున్నారు కదా వైర్స్, అక్కడి నుంచి అయితే మాకు మిర్రర్లోకి లైటింగ్ వచ్చేటట్టు పెట్టుకున్నాం. మాకు పర్మనెంట్గా ఎప్పుడైతే మిర్రర్ వస్తుందో దానికైతే ఫుల్ లైటింగ్ వస్తుంది చుట్టూ. ఇంకా ఇప్పుడైతే నేను నాకు ఎంతైతే సరిపోతుందో అలా పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలకు కూడా అందదు ఇది. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. నాకు ఎంత నచ్చేసిందంటే నేను అనుకున్నట్టే వచ్చింది. మీకు కూడా నచ్చిందా కామెంట్ చేయండి. ఎంత బాగుందో కదా అసలు, నాకు చాలా అంటే చాలా నచ్చింది.